భారతదేశంలోని పంచభూత లింగాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందిన వాయులింగం ఒకటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఈ క్షేత్రంలో పరమేశ్వరుడు స్వయంగా కొలువుతీరి ఉంటాడని దీనికి నిదర్శనము. ఈ లింగానికి ప్రాణం ఉండడమే అని అంటారు. శ్రీకాళహస్తి సృష్టి స్థితి లయ కారకుడైన పరమేశ్వరుడికి అఖండ భారతదేశంలో అనేక దేవాలయాలు ఉన్నాయి. ఒక్కో క్షేత్రంలో శివలింగానికి ఒక్కో ప్రాముఖ్యత ఉంటుంది. వీటన్నింటిలో ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన కాశీ క్షేత్రానికి అక్కడ లింగ రూపంలో కొలువైన విశ్వనాథుణ్ణి అత్యంత మహిమాన్వితంగా భావిస్తారు. కానీ ఆ క్షేత్రం కంటే కూడా మహిమగల ప్రదేశంగా ఓ క్షేత్రాన్ని భావిస్తారు. అదే దక్షిణ కైలాసంగా పిలువబడే శ్రీకాళహస్తి క్షేత్రము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిత్తూరు జిల్లాలో స్వర్ణముఖి నదికి తూర్పు ఒడ్డున శ్రీకాళహస్తి ఉంది. భారతదేశంలోని అత్యంత ప్రాచీనమైన పంచభూత లింగాల్లో నాలుగోది అయిన వాయులింగం ఇక్కడే పూజలు అందుకుంటుంది. అద్భుతమైన భారతీయ వాస్తుకళకు ఈ ఆలయ నిర్మాణ శైలి అద్దం పడుతుంది. శ్రీకృష్ణ దేవరాయ కాలంలో నిర్మించిన గాలిగోపురము, చెక్కు చెదరని రీతిలో కనిపించే వెయ్యి కాళ్ళ మండపాలు ఆలయంలో ప్రధాన ఆకర్షణలు. కలంకారీ కళకు శ్రీకాళహస్తి పెట్టింది పేరు. వా ప్రాణవాయు లింగము శ్రీకాళహస్తిలో గర్భగుడిలో కొలువై ఉన్న శివలింగానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ శివలింగాన్ని ప్రాణంగల శివలింగంగా భక్తులు విశ్వసిస్తారు. దీనికి ఒక ప్రత్యేక కారణం కూడా ఉంది. ఆలయ గర్భగుడిలో ఉండే అన్ని దీపాలు నిశ్చలంగా ఉన్న శివలింగం ఎదురుగా ఉండే అఖండ జ్యోతి మాత్రం ఎప్పుడు రెపరెపలాడుతూ ఉంటుంది. వాయులింగంగా కొలువైన స్వామి వారి ఉచ్ఛ్వాస నిశ్వాసల గాలి కారణంగా దీపం ఎల్లప్పుడూ రెపరెపలాడుతుందని నమ్ముతారు. అంతేకాకుండా ఈ శివలింగానికి మరో ప్రత్యేకత కూడా ఉన్నది. దేశంలోని అన్ని ప్రముఖ శైవ క్షేత్రాల్లో శివలింగానికి అర్చకులు అభిషేకాలు చేస్తుంటారు. కొన్ని చోట్ల భక్తులు కూడా ఈ అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రము శివలింగాన్ని మాత్రము అర్చకులతో సహా ఎవ్వరు కూడా తాకరు. ప్రాణవాయులింగంగా పూజలు అందుకునే ఈ లింగం తెల్లని వర్ణంతో ప్రకాశిస్తూ కనిపిస్తుంది. అంచేత శ్రీకాళహస్తీశ్వరుని కర్పూర లింగంగా కూడా పిలుస్తారు. నవగ్రహ కవచంతో ఉండే ఈ శివలింగాన్ని ప్రతిరోజు పచ్చకర్పూరంతో అర్చకులు తాకకుండానే అభిషేకిస్తారు. శ్రీకాళహస్తి విశేషాలు. శ్రీ అంటే సాలెడు, కాలము అంటే సర్పము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడు మూగజీవుల చేత పూజలందుకున్న కారణంగా ఈ క్షేత్రానికి శ్రీకాళహస్తి అని పేరు వచ్చినట్లు పురాణ కథనము. సాలెపురుగు, పాము, ఏనుగు ఆత్మలను తనలో విలీనం చేసుకుని స్వామి స్వయముగా ఇక్కడ కొలువై ఉన్నట్లు చెబుతారు. ఈ క్షేత్రానికి దక్షిణ కైలాసము కైలాసము, శివనందైక నిలయము, సత్యమహాభాస్కర క్షేత్రం అనే వివిధ పేర్లు ఉన్నాయి. ఇక్కడ అమ్మవారు జ్ఞానప్రసూనాంబ తూర్పు ముఖంగా, స్వామివారు శ్రీకాళహస్తీశ్వరుడు పశ్చిమాభిముఖంగా దర్శనమిస్తారు. గణపతి ఉత్తర దిక్కుగా, దక్షిణమూర్తి దక్షిణ దిక్కుగా ఉంటారు. ఈ ఆలయంలో తూర్పు ద్వారం గుండా ప్రవేశించి మొదట పాతాళ వినాయకుడిని దర్శించుకొని తర్వాత శ్రీకాళహస్తీశ్వరుని భక్తులు దర్శించుకుంటారు. పాతాళ గణపతితో పాటు ఈ క్షేత్రంలో వల్లభ గణపతి, మహాలక్ష్మి గణపతి, సహస్ర లింగేశ్వర దేవాలయాలు కూడా ఇక్కడ కనిపిస్తాయి.
దేశంలోని అతి పురాతన క్షేత్రాల్లో ఒకటైన ఈ దేవాలయంలో నిర్మాణ శైలి కూడా మూల విరాట్ వరకు అడుగడుగునా ఆసక్తికరమైన విషయాలు దాగి ఉన్నాయి. శ్రీకాళహస్తి దేవాలయం దక్షిణ కైలాసంగా పేరు పొందింది. శ్రీకాళహస్తి దేవాలయం తిరుపతి సమీపంలో ఉంది. ఇక్కడ మహాశివుడు వాయుగుండంగా ఉద్భవించాడు. గోపురాలు. ఆలయానికి నాలుగు దిక్కుల నాలుగు గోపురాలు, నూట ఇరవై అడుగుల ఎత్తుగల రాజగోపురము ఉన్నాయి. హనం గ్రహణం పట్టిన ఏకైక దేవాలయం శ్రీకాళహస్తి ప్రత్యేకము. శ్రీకాళహస్తి సూర్యగ్రహణము, చంద్రగ్రహణము, ఏ గ్రహణమైనా ప్రపంచంలోని అన్ని దేవాలయాలు దాదాపు మూసివేస్తారు. కానీ దక్షిణ కైలాసంగా వాయులింగేశ్వర క్షేత్రంగా ప్రఖ్యాతిగాంచిన శ్రీకాళహస్తీశ్వర ఆలయం మాత్రం గ్రహణం పట్టిన ఆలయంగా చరిత్రలో నిలిచిపోయింది. ఎందుకంటే ఈ ఆలయం ఒక్కటే ఏ గ్రహణం వచ్చినా మూసివేయబడదు. శాస్త్రవేత్తల మాట ఇది. ఏ గ్రహణ ఏ సమయంలో వచ్చినా ఆ సమయంలో ఇక్కడ ఆలయాన్ని తెరిచి ఆలయంలో కొలువైన శ్రీ జ్ఞానప్రసురాంబిక సమేత కాళహస్త శ్రీకాళహస్తీశ్వరుని గ్రహణకాల అభిషేకాలు నిర్వహించడం సాంప్రదాయంగా కొనసాగుతుంది. పరమేశ్వరుడు ఇక్కడ కృతాయుగంలో వాయు రూపంలో, త్రేతాయుగంలో స్వర్ణ రూపంలో, ద్వాపర యుగంలో రజత రూపంలో, కలియుగంలో శ్వేత శిలారూపంలో కొలువైనట్లు పురాణాలు చెబుతున్నాయి. భక్తుడికే అగ్రతాంబూలము. సాధారణ భక్తుడు ఎప్పుడు భగవంతుని పాదాల చెంతన ఉంటాడు. కానీ శ్రీకాళహస్తిలో ఇది భిన్నంగా కనిపిస్తుంది. పరమేశ్వరుడు పరమభక్తుడైన కన్నప్పకు కొండపైన దేవాలయం ఉంటే శ్రీకాళహస్తీశ్వరుడి పాదాల కింద ఆలయం ఉంటుంది. అందుకే పరమేశ్వరుని భక్తవల్లభుడు అని కూడా పిలుస్తారు. మహాశివరాత్రి రోజు ఇక్కడ జరిగే బ్రహ్మోత్సవాల్లో తొలి పూజను కొండపై ఉన్న కన్నప్ప ఆలయంలో చేయడం విశేషము. పరమేశ్వరునికి మహాభక్తులైన రోమణి మహర్షి ధూర్జటిల దేవాల దేహాలను కూడా శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సమాధి చేశారు. ఆలయము రజద్వారము దాటే గడప కింద వారి దేహాలను ఉంచారు. వేశ్యకన్యలు, యాదవరాజు, వశిష్ఠుడు ఇలా ఎన్నో కథలు ఈ క్షేత్ర మహత్యంలో పెనవేసుకుని ఉన్నాయి. రాహుకేతు శాంతి పూజలు. శ్రీకాళహస్తి క్షేత్రం అనగానే మొట్టమొదటి గుర్తుకొచ్చేది రాహుకేతు శాంతి పూజలు. శ్రీకాళహస్తీశ్వరుని ఉండే నవగ్రహ కవచం ద్వారా రాహుకేతులతో పాటు గ్రహాలన్నీ పరమేశ్వరుడి అదుపులో ఉంటాయని నమ్ముతారు. ఇక జ్ఞానప్రసురాంబ అమ్మవారికి కూడా కేతువు వడ్డనంగా ఉంటాడు. అందువల్ల ఈ క్షేత్రంలో రాహుకేతు శాంతి పూజలను ప్రముఖంగా నిర్వహిస్తుంటారు. ఆలయంలో జరిగే ఈ శాంతి పూజల్లో ఒక్కసారి వంద సంఖ్యలో ప్రజలు పాల్గొంటారు. సాధారణంగా శైవ క్షేత్రాల్లో నవగ్రహం మండపం విడిగా ఉంటుంది. కానీ ఇక్కడ నవగ్రహాలన్నీ కాకుండా కేవలం శనీశ్వరుడికి మాత్రమే మండపం ఉంటుంది. శని త్రయోదశి రోజున ఇక్కడ శనీశ్వరుడికి చేసే అభిషేకాన్ని తిలకించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో వస్తుంటారు. చెంగల్వరాయుని ఆలయము. శ్రీకాళహస్తిలోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని వల్లిదేవసేన సమేత చెంగల్వరాయునిగా కొలుస్తారు. ఇక్కడ తప్ప దేశంలో మరెక్కడ సుబ్రహ్మణ్య స్వామికి ఈ పేరు ఉండదు.
అదేవిధంగా ఆలయంలో ఉండే మరో ప్రధాన ఆకర్షణ సహస్రనామ మండపం. శ్రీకాళహస్తి ఆలయంలో ఎక్కడా ఆకాశం కనిపించదు. కానీ ఈ మండపంలో ప్రత్యేకంగా కేటాయించిన గుర్తుల వద్ద నిలబడి చూస్తే స్వామివారి శిఖరము, అమ్మవారి శిఖరము, భక్త కన్నప్ప ఆలయ శిఖరాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఈ మండపంలో ధర్మరాజు, యమధర్మరాజు, చిత్రగుప్తుడు ప్రతిష్ఠించిన శివలింగాలు కూడా కనిపిస్తాయి. ఆలయంలో దర్శనం అయ్యాక మరొక గుడికి వెళ్ళకూడదని ఒక నియమం ఉన్నది. అయితే ఈ నియమం వెనుక ఒక పరమార్థం కూడా ఉన్నది. శ్రీకాళహస్తిలోని సుబ్రహ్మణ్య స్వామి దర్శనంతో ఏవైనా సర్పదోషాలుంటే తొలగిపోతాయి. ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు చేయించుకున్నాక నేరుగా ఇంటికే వెళ్ళాలి. ఎందుకంటే శ్రీకాళహస్తిలో పాపాలను వదిలేసి ఇంటికి వెళుతున్న దోష నివారణ జరుగుతుంది. తిరిగి ఏ దేవాలయానికి వెళ్ళినా దోష నివారణ జరగదని అంటూ ఉంటారు. ఇలా ఎన్నో ఇలా ఎన్నో ప్రత్యేకతలు, విశిష్టతతో శ్రీకాళహస్తి క్షేత్రం ఆధ్యాత్మికంగా పర్యాటక గమ్యస్థానంగా మారింది. ఈ క్షేత్రాన్ని ఒకసారి దర్శించిన వారు మళ్ళీ మళ్ళీ దర్శించేందుకు ఉత్సాహం చూపిస్తుంటారు.